సీతారామరాజు జిల్లా మీడియా మిత్రులకు, పోలీస్ శాఖకు, జిల్లా అధికారి వారి యంత్రాంగానికి నా యొక్క నమస్కారాలు. విషయం ఏంట ఏంటంటే నా పేరు చెండ వీరన్న, మాది చింతపల్లి గ్రామం. అక్టోబర్ పన్నెండున స్వయం పాలన పోరాట సిద్ధాంతకర్త డాక్టర్ చెండయ్య ఏలియా కీర్తి శేషులు ఆయన సందర్భంగా ఆయన ఆశయాలు మనకు వదిలి వెళ్ళిపోయారు. ఆయన ఆశయాలు నెరవేర్చే బాధ్యత అల్లూరి సీతారామరాజు జిల్లా ఆదివాసులకు మనకుంది. కావున ఈ అక్టోబర్ పన్నెండున స్మస్మ సంస్మరణ సభకు ముఖ్య అతిథిగా మన యుద్ధ నౌక కామ్రేడ్ గద్దరన్న బిడ్డ వెన్నెలక్క వస్తున్నారు. కావున ఈ యొక్క సభను అల్లూరి సీతారామరాజు ప్రజలు విజయవంతంగా చేయాలని నా యొక్క.